మనము సిఓ లైక్ కంట్రోలింగ్లో ప్రాఫిట్ సెంటర్ అంటే ఏంటి, ఈ ప్రాఫిట్ సెంటర్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని ఏ విధంగా కాన్ఫిగరేషన్ ఎస్ఏపిలో చేయాలి అనేది చూద్దాం. సో ఇక్కడ చూడండి, స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను. సో ప్రాఫిట్ సెంటర్ని న్యూ జిఎల్ కాన్సెప్ట్ అని కూడా పిలుస్తాం. So profit center is used for managing internal controlling. It is main of profit center accounting is to determine profit or internal areas of responsibility. It determine profit and losses using either period accounting or the cost of sales approach అని చెప్తాం. సో కంట్రోలింగ్ అంటేనే ఇంటర్నల్ రిపోర్టింగ్ మెయింటైన్ చేస్తుందని మనకు తెలుసు. ఒక ప్రోడక్ట్ని మార్కెట్లో రిలీజ్ చేయాలంటే ఆ ప్రోడక్ట్కి మనం ఎంత బడ్జెట్ పెట్టొచ్చు, రా మెటీరియల్ ఎంత కొనాలి, దాన్ని ఫినిష్ గుడ్స్గా మార్చి మార్కెట్లో ఎంత సేల్ చేయాలి అనేది మెయిన్. ఇక్కడ ప్రాఫిట్ సెంటర్లో product wise, department wise, okay, business area wise కూడా మనము అనాలిసిస్ చేయొచ్చు. బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది మనం డిటర్మైన్ చేయొచ్చు. అది ఎలా అనేది మనం చూస్తాం. ఇక్కడ మీరు చూస్తే company code FI, profit center CO. So company కోడ్లో ఎఫ్ఐ వచ్చేసి ఫైనాన్షియల్ ఎక్స్టర్నల్ రిపోర్టింగ్, సిఓ అనేది internal reporting. So lot 1, lot 2 రెండు కంపెనీలు ఏ కంపెనీ కోడ్ అయినా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ అనేది షో చేస్తుంది. బట్ ప్రాఫిట్ సెంటర్లో business area wise, product wise, department wise మనం ప్రాఫిట్ అండ్ లాస్ని అనాలిసిస్ చేయొచ్చు. ఇది ఇంటర్నల్ రిపోర్టింగ్గా షో చేస్తుంది. సో తర్వాత why do we create profit center, ఎందుకు ప్రాఫిట్ సెంటర్ని క్రియేట్ చేయాలి? So the main aim of creating a profit center in SAP CO is to analyze the cost of product line or business unit. ఒక ప్రోడక్ట్కి సంబంధించిన కెపాసిటీ, దాని యొక్క అప్రోచ్ అనాలిసిస్ చేస్తుంది అనమాట ప్రాఫిట్ సెంటర్ అనేది. అది ఒక బిజినెస్ కంపెనీ ఏదైతే ఉంటుందో ఒక కంపెనీ కోడ్ అనేది, so department wise, product wise, తర్వాత బిజినెస్ ఏరియా వైజ్ మన ప్రాఫిట్ అండ్ లాస్ని ఇంటర్నల్గా ఐడెంటిఫై చేయొచ్చు. సో మనకి మన బ్యాలెన్స్ షీట్ మనం చూసినట్లయితే కంపల్సరీగా ప్రాఫిట్ అండ్ లాస్లో కానీ బ్యాలెన్స్ షీట్లో కానీ, సో దాంట్లో మెయిన్గా మనకి ఏముంటాయి, assets, payables, receivables and material stocks, work in process, ఇవన్నీ కూడా యాజ్ it ఈస్గా మనం చూస్తాం. ప్రాఫిట్ అండ్ లాస్లో మన ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ ఉంటాయి. బ్యాలెన్స్ షీట్లో మనకి అసెట్స్, లైబిలిటీస్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ప్రాఫిట్ సెంటర్ అకౌంటింగ్ అనేది ఇక్కడ చూస్తే మనకి product wise, division wise, location wise, branch office and production or sales, region wise, function wise, product wise, ఈ విధంగా కూడా మనము ప్రాఫిట్ సెంటర్ని ఐడెంటిఫై చేయొచ్చు. Okay, so done.
ఇది చూడండి, ఎక్సెల్లో ఒక డయాగ్రామ్ లాగా మీకు ఇచ్చుకుంటాను చూడండి. ఇక్కడ కంపెనీ కోడ్ అంటే it is highest hierarchy of FI company code. Controlling area అంటే it is highest hierarchy of CO అని చెప్పుకుంటాం. యా, సో మనము కంట్రోలింగ్లో చూసుకున్నట్లయితే ఒక ఫస్ట్ మనము కంట్రోలింగ్ ఏరియాని క్రియేట్ చేసాం. కంట్రోలింగ్ ఏరియాని క్రియేట్ చేసిన తర్వాత ప్రాఫిట్ సెంటర్ స్టాండర్డ్ హైరార్సీని మనం ఒకటి క్రియేట్ చేస్తాం ఒక గ్రూప్ హెడ్గా. దాంట్లో ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్ క్రియేట్ చేస్తాం. సో అదేందుకు? రిపోర్టింగ్ పర్పస్ కోసం. ఇప్పుడు ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్ అనేది మన కంపెనీలో n number of company codes ఉంటాయి. కంపెనీ కోడ్ వైజ్ మనం ప్రాఫిట్ అండ్ లాస్ అనేది చూడొచ్చు. తర్వాత ప్రాఫిట్ సెంటర్స్ క్రియేట్ చేస్తాం. ప్రాఫిట్ సెంటర్స్ని క్రియేట్ చేసి దాంట్లో ఏంటి, మళ్ళీ బిజినెస్ లైక్ హైదరాబాద్ బ్రాంచ్ ఒకటి ఉంటుంది, బెంగళూరు బ్రాంచ్ ఒకటి ఉంటుంది. బ్రాంచ్ వైజ్ కూడా మనము ప్రాఫిట్ అండ్ లాస్ ఐడెంటిఫై చేయొచ్చు. ఆ బ్రాంచెస్లో హైదరాబాద్లో మళ్ళీ బిజినెస్ ఏరియాస్ ఉంటాయి, ఎస్ఆర్ నగర్ ఒకటి, మేర్పేట ఒకటి, అలా కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అలా ఇప్పుడు ఎట్లా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు అర్థమవడానికి ఫస్ట్ ఇండియాలో 29 రాష్ట్రాలు, 29 రాష్ట్రాలలో ఒక్కొక్క రాష్ట్రంలో మళ్ళీ జిల్లాలు, ఆ జిల్లాలలో మళ్ళీ మండలాలు, ఆ మండలాలలో మళ్ళీ విలేజ్లు. అట్లా మనం ఏ విధంగా ఐడెంటిఫై చేస్తామో దీంట్లో కూడా ఒక స్టాండర్డ్ హైరార్సీ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తాము. ఆ గ్రూప్ కింద profit center groups company code wise create చేస్తాము. ఆ కంపెనీ కోడ్లలో మళ్ళీ ప్రాఫిట్ సెంటర్స్ ఓకే స్టేట్ వైజ్గా అన్నట్టుగా క్రియేట్ చేయొచ్చు. ఆ స్టేట్ వైజ్ చూసుకుంటే మళ్ళీ దాంట్లో బిజినెస్ ఏరియా వైజ్ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో ఈ విధంగా కూడా మనము చేస్తాం అనమాట. Okay, reporting purpose. Okay, already మనం ప్రాఫిట్ సెంటర్ లైక్ ఓకేకేపీలో మనం ప్రాఫిట్ సెంటర్ అనేది లైక్ కంట్రోలింగ్ ఏరియాని క్రియేట్ చేసి ఉంటాం ఆల్రెడీ. ఓకే, డన్. చూడండి, SAP open చేస్తున్నాను. ఓకేకేపీలో మనం ఆల్రెడీ కంట్రోలింగ్ ఏరియాని క్రియేట్ చేసాం. ఒకసారి చూపిస్తాను. జస్ట్ పొజిషన్ HCL 1 ఉందా మనది profit center like controlling area. So ఇది ఓకే. నెక్స్ట్ ఏముంది, Activate controlling area. So SAP menu, accounting, /n. ఇది SAP menu, accounting, తర్వాత ఫైనాన్షియల్ అకౌంటింగ్, తర్వాత జనరల్ లెడ్జర్, తర్వాత నెక్స్ట్ ఏముంది ఇక్కడ మాస్టర్ రికార్డ్స్, తర్వాత ప్రాఫిట్ సెంటర్, తర్వాత OKKS set controlling area. దీన్ని సెలెక్ట్ చేయండి, యాక్టివేట్ చేసుకోవాలి. ఇది తీసేసి మనది ఇవ్వాలి, వివో తీసేసి HCL 1 ఇచ్చామంటే యాక్టివేట్ అవుతుంది. ఓకే, యాక్టివేట్ అయిపోయింది. అలాగే సెకండ్ వన్ మనము కాన్ఫిగరేషన్ అయిపోయింది. Next define profit center standard hierarchy in controlling, SPRO financial accounting new, SPRO SAP reference image, financial accounting new, తర్వాత జనరల్ లెడ్జర్ అకౌంటింగ్, తర్వాత మాస్టర్ డేటా, ప్రాఫిట్ సెంటర్, తర్వాత ఇక్కడ define profit center hierarchy in controlling, ఇది క్రియేట్ చేయాలి. పొజిషన్ మన కంపెనీ మన కంట్రోలింగ్ ఏరియా ఇవ్వాలి HCL 1. ఇక్కడ మనది hierarchy, define profit center standard hierarchy అంటే head of the group create చేసుకోవాలి. ఇది హైరార్సీ ఉంది కదా, ఇది మెయిన్గా క్రియేషన్ చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. సో HCL 1_CO అని ఇచ్చాను, సేవ్ చేస్తున్నాను. వచ్చేసి profit center save. Okay, HCL 1_CO అని చేసాం. బ్యాక్. నెక్స్ట్ ఏముంది? సో ఇది క్రియేట్ చేసేసాం. ఇక్కడ ఏం పెట్టుకున్నాం? HCL 1_CO. Next define standard hierarchy, దాని కిందనే ఉంది, దాని కిందనే define standard hierarchy. Okay okay done. ఇక్కడ మనం ఏం చేయాలంటే head of the group create చేసుకోవాలి. ఓకే, ఏమని ఇక్కడ చూడండి, define profit standard hierarchy, head of the గ్రూప్ని క్రియేట్ చేసుకోవాలి. ఇది దాని కింద మళ్ళీ వీటిని క్రియేట్ చేసుకోవాలి. Okay, standard hierarchy Profit center standard hierarchy. Save చేయండి ఒకసారి. ఇది head of the group. So తర్వాత దాంట్లో కంపెనీ కోడ్స్ క్రియేట్ చేయాలి, అంటే profit centre groups lower level. ఇవి profit center groups reporting purpose కోసం కంపెనీ కోడ్స్ ఒక రెండు ఉన్నాయనుకోండి, HCL1 HCL2 అనేసి ఇవే క్రియేట్ చేద్దాం. HCL1_01 ఇది ఒక company code. Profit center for HCL1 01 enter. తర్వాత దీనికన్నా ఇంకొకటి సేమ్ లెవెల్ రెండు కంపెనీ కోడ్లు అనుకోండి, HCL1_02 profit center for HCL1 02 enter. ఇక్కడ ఒక స్టాండర్డ్ హైరార్సీ క్రియేట్ చేసుకున్నాం. దాని కింద ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్ రెండు కంపెనీ కోడ్లు ఉన్నాయి. ఇక్కడ HCL1_01, HCL2, HCL1_02 అని చేసుకుందాం. ఓకే, దీంట్లో మళ్ళీ ఏముంటాయి? ప్రాఫిట్ సెంటర్స్ ఉంటాయి. ఆ ప్రాఫిట్ సెంటర్స్ ఏంటి? ఒకటి హైదరాబాద్లో ఉంది, మరొకటి బెంగళూరులో ఉంది. దాంట్లో మళ్ళీ క్రియేట్ చేయొచ్చు. లోయర్ ఇక్కడ వచ్చేసి HCL1_ Hyderabad company ఒకటి, Hyderabad profit center. Okay, enter. Okay, so ఈ HCL1_ అనే కంపెనీ కోడ్లో దాంట్లో మళ్ళీ ఏమున్నాయి? ఇవి వచ్చేసి ప్రాఫిట్ సెంటర్స్ అన్నమాట. ఇవి ప్రాఫిట్ సెంటర్స్ ఒకటి హైదరాబాదు, ఆ కంపెనీ కోడ్ కింద రెండు ఉన్నాయి. ఒకటి హైదరాబాద్లో ఉంది, మరొకటి బెంగళూరులో ఉంది. బెంగళూరు ప్రాఫిట్.
సో ఇది వచ్చేసి స్టాండర్డ్ హైరార్కీ అండి. దాని కింద ఒక కంపెనీ కోడ్ ఉంది. ఆ కంపెనీ కోడ్ కింద సో మళ్ళీ బ్రాంచెస్ అనుకోండి, హైదరాబాద్ బ్రాంచ్ ఒకటి, బెంగళూరు బ్రాంచ్ ఒకటి. ఈ హైదరాబాద్ కింద మళ్ళీ ఏరియాస్ ఉంటాయి. ఒకటి ఎస్ఆర్ నగర్ ఏరియా ఉంటుంది, ఒకటి అమీర్పేట ఏరియా నగర్ ఉంటుంది, ఒకటి మైత్రివనం ఏరియా ఉంటుంది. అట్లా ఇంకా వెళ్తూనే ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పొచ్చు, ఇది స్టేటు, దాని కింద డిస్ట్రిక్ట్స్, ఆ డిస్ట్రిక్ట్ కింద మండలాలు, ఆ మండలాల కింద విలేజెస్ అని చెప్పొచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమి ఇచ్చాం చూడండి. ఇప్పుడు ఈ హైదరాబాద్ కింద ఇవి ఉన్నాయనుకోండి రెండు. ఓకే, ఎస్ఆర్ నగర్ ఒకటి, అమీర్పేట ఒకటి, జస్ట్ ఒకటి చూపిస్తాను. HCL 1 SR Nagar, SR Nagar profit center ఒకటి, same level HCL 1 underscore Ameerpet AM, ఇట్లా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు బెంగళూరు ఉంది, బెంగళూరు కింద కూడా రెండు చేయొచ్చు మళ్ళీ. 1 ఫస్ట్ టైం కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. బెంగళూరులో వచ్చేసి ఎంఆర్ నగర్ అనుకోండి, MR Nagar profit center same level, రెండు ఏరియాలు. తర్వాత ఎన్ఆర్ నగర్. ఇట్లా ఈ విధంగా మనం కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నేను ఒక కంపెనీ కోడ్కే చేశాను, మళ్ళీ రెండో కంపెనీ కోడ్ కూడా మళ్ళీ దీనికి లాగా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే, సో అది నెక్స్ట్ ప్రాఫిట్ సెంటర్ SAP మెనూలోకి వెళ్దాం. /n accounting master records profit center individual processing ఇక్కడ క్రియేట్. ఇక్కడ క్రియేట్ చేయాలి. 5 డిజిట్స్ లేదా 6 డిజిట్స్తో క్రియేట్ చేయాలి. ఇక్కడ చూడండి, LI 100 ఇచ్చాను. LI ప్లేస్లో నేను HCL కదా, HC 100 ఇస్తాను. మాస్టర్ డేటా ఆ బిజినెస్ ఏరియాస్ని ఇప్పుడు క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రాఫిట్ సెంటర్ నువ్వు ఏదైతే క్రియేట్ చేసావో అది ఇక్కడికి వస్తుంది. తర్వాత అనాలిసిస్ పీరియడ్ ఫైనాన్షియల్ ఇయర్ ఇవ్వాలి. 1 1 1 0 4 ఇవ్వండి ఫైనాన్షియల్ ఇయర్.
తర్వాత 9 9 వరకు అదే తీసుకుంటుంది. లేదు మనకు 2 months వరకే ప్రాఫిట్ సెంటర్ వర్క్ అవ్వాలంటే 2 months అనే పెట్టుకోవచ్చు, మీ చాయిస్. నేమ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి SR Nagar profit center. Person responsible mister Jai, మీరు ఏదో ఒక పేరు పెట్టుకోండి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుకోండి. ప్రాఫిట్ సెంటర్ గ్రూప్ ఇది ఓపెన్ చేస్తే ఇప్పుడు మనం ముందు క్రియేట్ చేసాం కదా, అవన్నీ ఇక్కడికి వస్తాయి. హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సెగ్మెంట్ కావాలంటే సెగ్మెంట్ కూడా మనం ఏదో ఒకటి ఇచ్చుకోవచ్చు. అది ఎక్స్పెన్సెస్ ఉంటాయి మ్యాక్సిమం, రెంట్, శాలరీస్ అలాంటివి ఇవ్వచ్చు అనమాట. శాలరీ ఇచ్చాను. దీన్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఇక్కడ activate profit center HC 100 has been created అయిపోయింది. Next 200, HC 200. So ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఏముంది, ఇక్కడ ఎస్ఆర్ నగర్ అయిపోయింది, అమీర్పేట్, అమీర్పేట్ ప్రాఫిట్ సెంటర్. ఇక్కడ వచ్చేసి మిస్ ప్రియా, ఈమె కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుకోండి. ఇది కూడా ప్రాఫిట్ సెంటర్ గ్రూప్ వచ్చేసి హైదరాబాద్ తీసుకున్నాం. గ్రూప్ అంటే మనం ఇదేం తీసుకోవచ్చు, లైక్ స్టాండర్డ్ హైరార్సీ కాకుండా ఇక్కడ ఉన్నాయి కదా group, profit center HCL 01, profit center HCL 02, అదైనా చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా మీకు బిజినెస్ ఏరియానే తీసుకోవచ్చు, మీ చాయిస్. శాలరీస్, వీళ్ళిద్దరు వచ్చి శాలరీస్ తీసుకున్నాను. Activate. Okay, Hyderabad business areas అయిపోయాయి. నెక్స్ట్ ఏముంది, బెంగళూరు అనుకోండి. సో HC 300 Marathahalli, ఆడ మనం ఎంఆర్ నగర్, ఎన్ఆర్ నగర్ పెట్టుకున్నాం. ఇక్కడ 300, ఇక్కడ ఎంఆర్ నగర్ పెట్టాం మనం. ఆడ ఇంతకుముందు MR Nagar PC, MR Nagar PC. Responsible person Naresh. వీళ్ళిద్దరు హెచ్ఆర్ డిపార్ట్మెంట్, బెంగళూరు వాళ్ళు, బెంగళూరు ప్రాఫిట్ సెంటర్. వీళ్ళు వచ్చేసి రెంట్ అనుకోండి, segment activate. Next HC 400 NR Nagar, responsible person mister Krishna, ఇతను కూడా హెచ్ఆర్ డిపార్ట్మెంట్, ఇతను కూడా బెంగళూరే. Segment rent.
Okay, done. So next వచ్చేసి చూడండి, నెక్స్ట్ మళ్ళీ ఏం చేశాడు, KS02 assign profit center to cost center. చూడండి, /n KS02 ఇక్కడికి వస్తాం. ఇప్పుడు నువ్వు ఏవైతే నెంబర్స్ ఇచ్చింటావో అదే నెంబర్స్ ఇక్కడ ఇవ్వాలి. HC 100 అదే ఓపెన్ చేసి ఏం చేయాలా, వచ్చింది ఇక్కడ చూడు, రాలేదు. HC 100 కాదు ఇక్కడ ఇవ్వాల్సింది మీరు. కాస్ట్ సెంటర్ నిన్న చేశారు, కాస్ట్ సెంటర్ నిన్న చేసాం. ఏమో ఇక్కడ 1001, 1002, 12001, 2002 అవి ఇక్కడ ఇవ్వాలా. ఇక్కడ 1001 కలెక్షన్ ఎక్స్పెన్స్ ఇవ్వండి, మాస్టర్ డేటా. వీటికి కింద ప్రాఫిట్ సెంటర్ యాడ్ చేయాలి ఇక్కడ. ఇక్కడ 400 వచ్చింది కదా, అది మనం బ్యాక్ వద్దాం. ఇది కాకుండా మనకి తీసేద్దాం. తీసేస్తే 4 వస్తాయి. HC 100 ఇస్తున్నాను, SR Nagar, save, yes, save అయింది. 1001 అయిపోయింది. 1002 కాస్ట్ సెంటర్స్కి ప్రాఫిట్ సెంటర్ని బ్యాక్ ఎండ్లో అసైన్ చేస్తున్నాను. HC 200, save, yes yes, changes have been changed. 1003, 1003 కాదు, 2001, 2001 మాస్టర్. ఇది మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్. ఒకదానితో ఒకదానికి లింక్ ఉంటుందమ్మా. కాస్ట్ సెంటర్స్కి ప్రాఫిట్ సెంటర్కి లింక్ ఉంటుంది, గుర్తుపెట్టుకునేది. ఎట్లా పడితే అలా చేయలేం. MR Nagar, save. Cost centers చేస్తేనే ఇది అర్థమవుతుంది, లేకుండా అర్థం కాదు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే FB50కి వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం. /n FB50. ఇప్పుడు కాస్ట్ సెంటర్స్ రావాలి, ప్రాఫిట్ సెంటర్స్ రావాలి, అన్నీ రావాలి మనకి.
Rent account తీసుకున్నా, rent debit 5,000, cost centers 1001. Next మరదే తీసుకుంటున్నా, rent debit 5,000, 1002. మళ్ళీ బ్యాంక్ తీసుకుంటున్నా, క్రెడిట్ 10,000. ఇవ్వండి, సిమ్యులేట్, సేవ్, డాక్యుమెంట్, డిస్ప్లే. ఇప్పుడు చూడండి, మనకి కాస్ట్ సెంటర్స్ రావాలి, ప్రాఫిట్ సెంటర్ రావాలి, సెగ్మెంట్ కూడా షో చేయాలి. షో చేయలేదు ఇక్కడ. 40 40 rent rent 50 SBI bank. అప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడికి వెళ్ళి చూజ్ లేఅవుట్. 1 minute. మళ్ళీ ఎంట్రీ పాస్ చేస్తాను.
Simulate and then save it. Document, display. Last moment game ఆడుతుంది. ఓకే, సో తర్వాత ఇక్కడ వెళ్ళి చూజ్ లేఅవుట్ చూడండి. Cost centers 1001, 1002, profit center HC 100, HC 200, segment salaries salaries. ఈ విధంగా ప్రాఫిట్ సెంటర్స్ని కాస్ట్ సెంటర్ వైజ్ అయినా చెక్ చేయొచ్చు, ప్రాఫిట్ సెంటర్ వైజ్ అయినా చెక్ చేయొచ్చు, సెగ్మెంట్ వైజ్ అయినా కూడా ప్రాఫిట్ సెంటర్ని చెక్ చేయొచ్చు. ఇలా ప్రాఫిట్ సెంటర్ అనేది మనకు ఉపయోగపడుతుందండి కంట్రోలింగ్ ఏరియాలో. ఓకే, సో ఈ విధంగా మనం చేయాలి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో ప్రాఫిట్ సెంటర్లో? క్లియర్?